మీడియా మిత్రులకు ముందుగా నమస్కారం అండి. నేను మీ మిరియాల శిరీషాదేవి, రంపచోడవరం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిని. ప్రస్తుతం మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు. ఈ 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో ప్రజలు ఎంత కష్టపడుతూ ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నారు అనేది స్వయంగా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ప్రత్యేకించి ఈ రోజు మళ్ళీ గతంలో 2019లో ఎన్నికల సమయంలో ఒక విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తి డ్రామాతో ఎలక్షన్లోకి రావడం జరిగింది. అదే సింపతితో ఎలక్షన్లో గెలవడం జరిగింది. ఆ తర్వాత వివేకానంద హత్య కేసు, అది కూడా ఈ జగన్మోహన్ రెడ్డి జరిగించి తిరిగేసి మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారే ఇలా చేయించారనేసి అతని మీద బురద జల్లడం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా 2024 ఎలక్షన్ టైంలో మళ్ళీ కొత్తగా నిన్న CM గారు పర్యటన చేస్తా ఉన్నారు విజయవాడలో. అక్కడ గులకరాలతో ఈ టీడీపీ ప్రభుత్వం వారే అతనిపై దాడి చేశారనేసి అబద్ధ ప్రచారం చేస్తా ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్? CM జగన్మోహన్ రెడ్డి గారు పర్యటన చేస్తూ ఉంటుంటే 7 గంటల నుంచి 8:10 వరకు కరెంట్ ఆఫ్ చేశారంట. ఒక అధికారంలో ఉన్నటువంటి, ఒక CM హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చేస్తూ ఉంటే అక్కడ విద్యుత్ శాఖ అధికారులందరూ ఏం చేస్తా ఉన్నారు? కరెంట్ అన్నిసార్లు ఎందుకు తీస్తారు? ముందే యాక్షన్ ప్లాన్ లేదా? దాడి జరుగుతూ ఉంది, అక్కడ ఉన్నటువంటి డీజీపీలు, ఇంటెలిజెన్స్ డీజీలు వీళ్ళంతా ఏం చేస్తా ఉన్నారు? అంటే ఇదంతా ప్రీ ప్లాన్డ్ గా క్రియేట్ చేశారు. ఈ సంఘటన జరిగిన తర్వాత విత్ ఇన్ సెకండ్స్ లో ఇది ప్లే కార్డ్స్ పట్టుకొని చంద్రబాబు నాయుడు గారు అరాచకత్వం ఇంత దారుణంగా ఉందనేసి ప్లే కార్డ్ పట్టుకొని వైసీపీ కార్యకర్తలు అనే వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. విత్ ఇన్ సెకండ్స్ లో ప్లే కార్డ్స్ అనేవి ఎలా వస్తాయి? ఇదంతా ప్రీ ప్లాన్డ్ గా చేసినటువంటి కుట్ర.